అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్రెయిన్కి చెందినటువంటి కౌంటర్ పార్ట్ జెలెన్స్కీతో వైట్ హౌస్లో భేటీ అయ్యారు. లంచ్ మీటింగ్ ఇది. అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య సుదీర్ఘకాలంగా కొనసాగుతున్నటువంటి యుద్ధం నేపథ్యంలో ఈ సమావేశం ఏర్పాటైంది. సుమారు 2.5 గంటల పాటు కొనసాగింది. యుద్ధాన్ని నిలిపివేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ప్రస్తావనకు ఇందులో వచ్చాయి. అయితే ఉక్రెయిన్ యుద్ధ భవిష్యత్తు పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం కూడా విషయాన్ని సంతరించుకుంది. అయితే రష్యా పైన యుద్ధాన్ని మరింత తీవ్రతరం చేయడానికి అవసరమైనటువంటి సహాయక చర్యలను జెలెన్స్కీ ఆశించినప్పటికీ దానికి ట్రంప్ అంగీకరించలేదు. ఆయుధాలను మరింత బలోపేతం చేయడానికి లాంగ్ రేంజ్ తొమాహాక్ క్షిపణులను పొందాలని ప్రతిపాదించారు ఆయన. దీన్ని ట్రంప్ తిరస్కరించారు. ఇది ఇబ్బందికరంగా ఉంటుంది తేల్చి చెప్పారు. ఇరుపక్షాలు యుద్ధాన్ని నిలిపివేయాలని ఈ సందర్భంగా ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అయితే జెలెన్స్కీ రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య సయోధ్య లేకపోవడమే ఈ సంక్షోభానికి యుద్ధానికి కారణం అని ఆయన అభిప్రాయపడ్డారు. ఇదే విషయాన్ని జెలెన్స్కీ పుతిన్కు కూడా ఇద్దరికి చెప్పానని, వారిద్దరి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు ఉన్నాయి, ఇది శాంతి ఒప్పందానికి ఆటంకం కలిగిస్తుంది అని వ్యాఖ్యానించారు. అయితే దీనికి తాను పరిష్కరిస్తానని, శాశ్వత ముగింపు పలుకుతానని ఈ సందర్భంగా ట్రంప్ ధీమా వ్యక్తం అయితే చేశారు. అయితే తన పరిపాలన కాలంలో 8 యుద్ధాలను పరిష్కరించానని ట్రంప్ చెప్పారు. రువాండా, కాంగో, భారత్, పాకిస్తాన్ ఇలా వివిధ దేశాల మధ్య యుద్ధాలను సమయ స్ఫూర్తితో నివారించగలిగామని, అలా జరిగినటువంటి ప్రతిసారి నోబెల్ శాంతి బహుమతి వస్తుందని చెప్పేవారని, ఆ అవార్డు దక్కకపోవడం నిరాశ గురి చేసిందని తెలియజేశారు. ఈ ఏడాది ఆ పురస్కారం ఓ మహిళకు రావడం మంచి పరిణామం అని కూడా చెప్పారు. ఇది ఇవన్నీ కూడా తాను పట్టించుకోనని, ప్రాణాలను రక్షించడమే ముఖ్యమని, యుద్ధాలు ఆపడమే ముఖ్యమని ఆయన భావించినటువంటిది చెప్తున్నటువంటిది. ఇప్పటి వరకు ఏ అమెరికా అధ్యక్షుడైనా కానీ ఒక్క యుద్ధాన్ని కూడా పరిష్కరించారా? లేదుగా అంటూ ట్రంప్ ఆ ఘనతను దక్కింది ట్రంప్కు అని చెప్పాలి. అయితే అతి తక్కువ కాలంలో 10 మిలియన్ల మంది ప్రాణాలను కాపాడానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. పాకిస్తాన్ ప్రధాని కూడా ఇదే విషయాన్ని తనతో చెప్పారని, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం కొనసాగి ఉంటే అది అనేక దారుణాలు, విపత్కర పరిస్థితులకు దారితీసే ఉండేదని చెప్పారని, దీన్ని బ్యాడ్ బ్లడ్గా అభివర్ణించారు. అత్యంత సంక్లిష్టమైనటువంటి మిడిల్ ఈస్ట్ దేశాల మధ్య సమస్యను పరిష్కరించిన అనుభవం తనకు ఉందని డొనాల్డ్ ట్రంప్ చెప్పుకొచ్చారు. 59 దేశాలతో కూడినటువంటి సంక్షోభాలను సైతము సులభంగా పరిష్కరించానని గుర్తు చేశారు. ఈ విషయంలో అసాధ్యము సుసాధ్యం చేశానని పేర్కొన్నారు. అయితే ఉక్రెయిన్ రష్యా సమస్య కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ భేటీకి ఒక్కరోజు ముందే పుతిన్తో టెలిఫోన్లో సుదీర్ఘంగా సంభాషించానని గుర్తు చేశారు. ఆయన కూడా పరిష్కారాన్నే కోరుకుంటున్నారని అన్నారు. రష్యా నుండి భారత్ ముడి చమురు కొనుగోళ్లను నిలిపివేస్తుందని, ఈ విషయాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ తనకు చెప్పారని ట్రంప్ చెప్తున్నారు. ఇకపై భారత్ రష్యా చమురును కొనదు అని స్పష్టం చేశారు. ఈ ప్రక్రియ వెంటనే జరగదని, త్వరలోనే జరుగుతుందని అన్నారు. సెంట్రల్ యూరప్లోని పరిస్థితులతో భారత్ నిర్ణయాన్ని పోల్చారు. హంగేరీ వంటి దేశాలు ఒకే ఒక పైప్ లైన్ పైన ఆధారపడి సముద్ర మార్గం లేని కారణంగా ఇబ్బందులు పడుతున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. నమస్తే.